హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మన శ్రీరామనవమి సందర్భంగా మన విశ్వహిందూ పరిషత్ వాళ్ళు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆ బైక్ ర్యాలీ గురించి ఫుల్ వీడియో ఉంది, అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడాలని మనవి. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు విశ్వహిందూ పరిషత్ తరఫున అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరం నగరంలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి శోభాయాత్ర హిందూ బంధువులందరూ కూడా ఈరోజు పాల్గొని అద్భుతంగా రామనామ స్మరణ చేసుకుంటూ జై శ్రీరామ్ అంటూ నినాదాలు ఇస్తూ శ్రీరామచంద్రుని స్మరణ చేసుకుంటూ ధర్మవరం పురవీధుల గుండా ఈరోజు శోభాయాత్ర ప్రారంభమవుతున్నది. బెంగళూరు రోడ్డులో గల ఎర్రగుంట వద్ద గల శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం నుంచి ఆర్టీసీ బస్టాండ్ మీదుగా కళాజ్యోతి సర్కిల్, ఎన్టీఆర్ సర్కిల్, తేరు బజార్, చక్రవర్తి రోడ్డు, అక్కడ నుంచి శివానగర్ శివాలయం వరకు కూడా ఈ శోభాయాత్ర అద్భుతంగా కొనసాగుతుంది. అనేక మంది దాదాపు హిందూ బంధువులు ఇప్పటికే రెండు వేల మంది ద్వారా వచ్చేసారు, ఇంకా వస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈరోజు దేశం సుభిక్షంగా ఉండాలని, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఈ శ్రీరామనవమి రోజు అద్భుతంగా అందరూ కూడా రామనామ స్మరణ చేసుకుంటూ ఈ బైక్ ర్యాలీ శోభాయాత్ర, శ్రీరామ శోభాయాత్ర చేస్తున్నారు. అందరూ కూడా భగవంతుని స్మరణ చేసుకుంటూ ఇక్కడికి రావడం జరిగింది. అద్భుతంగా ఈరోజు పాల్గొంటున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాగే హిందువులు ఐక్యంగా పనిచేస్తూ మన ధర్మాన్ని, మన గోవును, మన దేశాన్ని కూడా రక్షించుకోవాలని అందరికీ విశ్వహిందూ పరిషత్ తరపున పిలుపునిస్తూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
అందరికీ ఒక చిన్న విన్నపం, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను భక్తి వీడియోస్, మరిన్ని ఇలాంటి బజరంగ్ వీడియోస్, విశ్వహిందూ పరిషత్ వీడియోస్ ఇలాంటివన్నీ పోస్ట్ చేస్తుంటాను. మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూసి లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.
బంధువులారా, యువ కిషోర్లారా, కిషోరాలారా, ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. శ్రీరాముడు జన్మించిన రోజు మరియు శ్రీరాముడు యొక్క కళ్యాణము రోజు ఇదే రోజు కావడం విశేషము. ఎప్పుడో లక్షల సంవత్సరాల క్రితం శ్రీరామచంద్రుడు ఈ భూమి మీద జన్మించాడు.
లక్షల సంవత్సరాల క్రితము జన్మించినటువంటి శ్రీరామచంద్రుణ్ణి ఇవాళకి కూడా ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజము గుర్తుపెట్టుకొని కళ్యాణము జరిపించడము, వాడ వాడల్లో కళ్యాణము జరిగింది, గ్రామ గ్రామంలో కళ్యాణము జరిగింది శ్రీరామ సీతారాముల కళ్యాణము. ఇన్ని లక్షల సంవత్సరాల తర్వాత కూడా ఎందుకు ఈ విధంగా సీతారాముల కళ్యాణం మనం చేస్తున్నాము? కారణం ఏమిటంటే శ్రీరామచంద్రుడు ఒక ఆదర్శమైనటువంటి రాజు. ఈ భూమి మీద ఇప్పటి వరకు పుట్టినటువంటి ఒక ఆదర్శ జీవితాన్ని గడిపినటువంటి రాజు. అంతేకాదు, ఆదర్శమైనటువంటి తండ్రి, ఆదర్శమైనటువంటి పుత్రుడు, ఆదర్శమైనటువంటి సోదరుడు, ఆదర్శమైనటువంటి భర్త, ఇవన్నీ కూడా ఇప్పటి వరకు ఈ భూమి మీద పుట్టలేదు అట్లాంటి వ్యక్తి, అట్లాంటి ఆదర్శమైనటువంటి జీవితాన్ని అన్ని విషయాల్లో గడిపినటువంటి వ్యక్తి, ఆదర్శమైన మిత్రులు, అంతేకాదు ఆదర్శమైన శత్రువు కూడా. శ్రీ శ్రీరామచంద్రుడు రావణుణ్ణి ఏ విధంగా గౌరవప్రదంగా చూశాడో, కానీ శత్రువు శత్రువు కాబట్టి సంహరించాడు. శత్రువు అంటే తనకు వ్యక్తిగత శత్రువు కాదు, అధర్మాన్ని ఎవరు పాటించినా వాళ్ళందరూ కూడా శ్రీరామచంద్రుడికి అంటే ధర్మానికి శత్రువులే. అందుకనే ఒక ఆదర్శమైన శత్రువుగా కూడా జీవితంలో వ్యవహరించి చూపించాడు. అట్లాంటి గొప్ప వ్యక్తి భూమి మీద జన్మించాడు లక్షల సంవత్సరాల క్రితం. అందుకనే ఇవాళ కూడా ఈ సమాజము, మా అబ్బాయి కూడా, మేము కూడా శ్రీరామచంద్రుల్లాగా తయారు కావాలి, మా జీవితాలు శ్రీరామచంద్రుని యొక్క అడుగు జాడల్లో నడవాలి అనేటువంటి ఆదర్శాన్ని మన జీవితంలో ఉంచుకోవడం కోసము ఈ సీతారాముల కళ్యాణాన్ని మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. శ్రీరామచంద్రుడు తండ్రి యొక్క ఆజ్ఞ కోసము, రాజ్యాధికారం కోసము ప్రాకులాడలేదు. కేవలం తండ్రి ఒక్క మాట చెప్తేనే రేపు ఉదయం పట్టాభిషేకం జరుగుతుంది అని చెప్పి తెలిసినప్పటికీ ముందు రోజు రాత్రి పిలిచి నువ్వు అడవులకు వెళ్ళాలి పద్నాలుగు సంవత్సరాలు అని చెప్పి చెబితే మారు మాట్లాడకుండా రాజ్యాధికారాన్ని వదిలిపెట్టుకొని అడవుల్లోకి వెళ్ళి క్రూర మృగాల మధ్యలో, రాక్షసుల మధ్యలో ఆ విధంగా జీవించడానికి వెళ్ళిపోయాడు శ్రీరామచంద్రుడు. అంటే తండ్రి ఆజ్ఞని ఆ విధంగా ఎన్ని కష్టాలు వచ్చినా సరే పాటించాలి అనేటువంటి విధమైన జీవితాన్ని గడిపాడు శ్రీరామచంద్రుడు. అట్లాంటి ఆదర్శమైన జీవితం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. శ్రీరామనవమిలో భాగంగా మన విశ్వహిందూ పరిషత్ వాళ్ళు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్క హిందూ బంధువుకి కూడా విశ్వహిందూ పరిషత్ వాళ్ళు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎర్రగుంట దగ్గర నుంచి శివానగర్ శివాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ బైక్ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఇక్కడ శివనగర్ శివాలయం దగ్గర అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగినది. ఇదిగోండి చూస్తున్నారు కదా, అందరూ కూడా వచ్చి బైక్ ర్యాలీ ముగించుకొని ఇక్కడ ఏర్పాటు చేసిన అల్పాహారం తిని ఈ కార్యక్రమాన్ని విజయంతం విజయవంతం చేసిన ప్రతి ఒక్క హిందూ బంధువుకి కూడా విశ్వహిందూ పరిషత్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నేను మీ Dssdharmavaram. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఏమైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.